హాయ్ అందరికీ, Train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం దుగాగమ సంధి గురించి తెలుసుకుందాం. దుగాగమ సంధి అనేది తెలుగు సంధి. దుగాగమ సంధికి సూత్రం ఏంటిదంటే నీ, నా, తన, మన పదాలకు ఉత్తర పదం పరంబైన దుగాగమం విభాషణమగు. ఏంటి? నీకి కానీ నాకి కానీ తన మన పదాలకు ఉత్తర పదం అనేది పరంబైతే దు అనేది దుగాగమం అనేది అంటే దు అనే అక్షరం అనేది వస్తుంది. విభాషణమగు అన్న వైకల్పికమన్నా ఒకటే. వైకల్పికం అంటే ఏంటిది? ఒక్కోసారి సంధి జరగచ్చు, జరగకపోవచ్చు. ఇప్పుడు ఉదాహరణ చూద్దాం. నీ ప్లస్ రూపు. నీ అనే అక్షరానికి ఉత్తర పదం అనేది పరంబైతే దుగాగమం అనేది వస్తుంది. అంటే దు అనే అక్షరం వస్తుంది. ఇగో నీదు రూపు, ఇగో దు అనేది వచ్చిందా? నీదు రూపు. విభాషణం అంటే ఏంటిది? వైకల్పికం అన్నాం కదా. విభాషణం అన్నా వైకల్పికం అన్నా ఒకటే కదా. అంటే ఒక్కొక్కసారి సంధి జరగచ్చు, జరగకపోవచ్చు. సంధి జరుగుతూనేంబై దుగాగమం వస్తుంది. సంధి జరగకపోతే ఉన్న పదం ఉన్నలాగే ఉంటుంది. ఇక్కడ సంధి జరిగింది కాబట్టి నీదు రూపు అంటే దుగాగమం అనేది వచ్చింది. ఇక్కడ నీ రూపు, ఇక్కడ సంధి జరగలేదు కాబట్టి ఉన్న పదం ఉన్నలాగే వచ్చింది, నీ రూపు. నెక్స్ట్ నీ ప్లస్ భవనం. నీ అనే అక్షరానికి ఉత్తర పదం పరంబైతే దుగాగమం అనేది వస్తుంది. నీదు భవనం, ఇక్కడ దు అనేది వచ్చిందా? నీదు భవనం. ఇక్కడ సంధి అనేది జరిగింది. సంధి జరగకపోతే ఉన్న పదం ఉన్నలాగే వస్తుంది. ఇగో నీ భవనం, అదే పదం వచ్చింది కదా. నెక్స్ట్ నీ ప్లస్ కరుణ, నీదు కరుణ. ఇక్కడ సంధి జరిగింది కాబట్టి దుగాగమం అనేది వచ్చింది. నీ కరుణ, ఇక్కడ సంధి జరగలేదు కాబట్టి ఉన్న పదం ఉన్నలాగే ఉంది. తన ప్లస్ రూపు, తనదు రూపు. ఇక్కడ దుగాగమం అనేది వచ్చింది అంటే ఇక్కడ సంధి జరిగింది. తన రూపు, ఇక్కడ సంధి జరగలేదు, ఉన్న పదం ఉన్నలాగే ఉంది. దుగాగమ సంధికి సూత్రం ఏంటిదంటే నీ, నా, తన, మన పదాలకు ఉత్తర పదం అనేది పరంబైన దుగాగమం విభాషణమగు. ఏంటి? నీకి కానీ నాకి కానీ తన కానీ మన పదాలకు ఉత్తర పదం అనేది పరంబైతే దు అనేది ఆగమంగా వస్తుంది. అంటే దు అనేది వస్తుంది సంధి జరిగితే. ఒకవేళ సంధి జరగలేదనుకో ఉన్న పదం ఉన్నలాగే ఉంటుంది. ఈరోజు మనం క్లాస్లో దుగాగమ సంధి గురించి నేర్చుకున్నాం కదా. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.